వ్యతిరేకంగా వ్యవహరించవచ్చు. ఎందుకు నా కోరిక నెరవేర్చలేదు? ఎందుకు నా ఇష్టాన్ని జరిగించలేదు? ఎందుకు నేను అనుకున్నది నా జీవితంలో జరగకుండా చేశావు? ఎందుకని నేను చేరుకోవాలనుకున్న గమ్యానికి చేరకుండా చేశావు? ఎందుకని నేను ఆశించినటువంటి ఆ ఉద్యోగం నాకు దక్కకుండా చేశావు? ఎందుకని ఆ వ్యక్తితో నాకు పెళ్లి కాకుండా చేశావు? ఇలా నువ్వు దేవుణ్ణి ప్రశ్నించవచ్చు. దేవుడు నీకేదో అన్యాయం చేసినట్టుగా నువ్వు భావించి నువ్వు అనుకున్నది జరగలేదు కాబట్టి దేవునికి దూరం కావచ్చు. ఇక నీతో నాకు పని లేదు, నేను నిన్ను నమ్ముకున్నా, నీ మందిరానికి కాదనకుండా వచ్చా, మొక్కుబళ్ళు చెల్లించా, అన్నీ చేసిన తర్వాత కూడా ఈరోజు ఏమిచ్చావు నాకు? నేను అనుకున్నది జరగనిచ్చావా? నిన్ను కోరుకున్నది పొందుకొనిచ్చావా? నా ఆశయాన్ని నేను అందుకొనిచ్చావా? అలాంటప్పుడు నువ్వు నా అనుకున్నది జరగని జరగన నేను అనుకున్నది నువ్వు జరగనివ్వనప్పుడు నేనెందుకు నిన్ను సేవించాలి అని చెప్పి నువ్వు తిరగబడవచ్చు. కానీ దావీదు ఏం చేశాడో తెలుసా అండి? తిరగబడలేదండి. దావీదు తిరగబడలా, దావీదు దేవుణ్ణి ప్రశ్నించలా, దావీదు దేవునికి దూరం అవలా. ఎప్పుడైతే దావీదు తన కోరిక నెరవేరటం లేదు అని తెలిసిందో, అదే సమయంలో తాను నిర్మించాల్సినటువంటి ఆ అద్భుతమైన మందిరము తాను నిర్మించకుండా మరొకరు నిర్మించవలసి ఉందని, మరొకరు నిర్మి నిర్మిస్తారని తాను గ్రహించినప్పుడు తను ఒక తీర్మానం తీసుకున్నాడు. ఏంటో తెలుసా? మొదటిగా ఏడవ అధ్యాయము, అదే సెకండ్ శామ్యూల్ ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దావీదు రాజు లోపల ప్రవేశించి తను ఏం చేస్తున్నాడు తెలుసా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటున్నాడు. ఈరోజు దేవుడు ఏదో తన కోరికను కాదన్నాడని చెప్పేసి దేవుడిని ప్రశ్నించలా. ఈరో ఈరోజు ఏదో తను అనుకున్నది జరగలేదని చెప్పేసి, తన కోరిక నెరవేరలేదని చెప్పేసి, తన ఆశయము అడుగంటిపోతుందని చెప్పేసి దేవుణ్ణి ప్రశ్నించలే, విసిగించలా, వేధించలా, ఎదిరించలా. ఏం చేస్తున్నాడు తెలుసా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తున్నాడు. చూసి, అయ్యా, who am I? అసలు నేను ఎవడిని? నా కుటుంబం ఏ పాటిది, నేనే పాటి వాడిని? ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే గొల్లోణ్ణి, వెనక్కి తిరిగి చూస్తే గొర్రెల మధ్య ఉన్నోణ్ణి, అలాంటి గొర్రెల మధ్య ఉన్నవాడిని, గొల్లోణ్ణి ఇదిగో ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చా. జాగ్రత్తగా వినండి. తన కాన్సన్ట్రేషన్ తను అనుకున్నది ఏదైతే జరగటం లేదో దాని మీద లేదు. తన కాన్సన్ట్రేషన్ దేని మీద ఉందో తెలుసా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను?
గొర్రెల మందలో నుంచి వచ్చాను. ఇప్పుడు ఎక్కడున్నాను నేను? ఈ ఉన్నత స్థితిలో ఉన్నాను. కృతజ్ఞతలు తెలియచేస్తూ, ప్రభువా ఏ పాటి వాడినయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా, ఈరోజు నేను ఏ స్థితి కలిగి ఉన్నానో ఈ స్థితికి నేను చేరడానికి నాకు ఏ హక్కు ఉందయ్యా? జాగ్రత్తగా వినండి. నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించలేనప్పుడు, లేదా నువ్వు పొందుకోవాలి అందుకోవాలి అన్నది అందుకోలేనప్పుడు దేవుణ్ణి ప్రశ్నించొద్దు, దేవుణ్ణి విసిగించొద్దు, దేవుణ్ణి ఎదు వ్యతిరేకించొద్దు, ఎదిరించొద్దు. ఎందుకంటే అసలు నువ్వు ఆ స్థితికి వచ్చావు అంటే దేవుడు కనికరిస్తేనే అక్కడికి రాగలిగావు. రెండవ ఉదాహరణ, యోబు చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు, తనంత మంచివాడు, పరిశుద్ధంగా జీవించిన వాడు భూమి మీద మరొకడు లేడు అని చెప్పి దేవుడే సాక్షాత్తు సాక్ష్యం ఇచ్చిన తర్వాత సడన్గా యోబు సమస్తము కోల్పోయాడండి. ఆస్తిని కోల్పోయాడు, అంతస్తును కోల్పోయాడు, అందరినీ కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అలాంటి స్థితిలో తన చుట్టూ జరుగుతున్న దాన్ని చూసి ఆస్తి అంతా పోయింది, అంతస్తు అంతా కూలిపోయింది, అందరినీ కోల్పోయాడు, తన అందరి బిడ్డలు చచ్చిపోయారు, తన చుట్టూ అల్లకల్లోలం, అలా అల్లకల్లోలం తన చుట్టూ తాండవిస్తున్నప్పుడు యోబు దాన్ని ఎలా ఎదుర్కొన్నాడో తెలుసా మీకు? చూడండి ఎలా ఎదుర్కొంటున్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయము. మన జీవితంలో సమస్యలు మన చుట్టూ సంచరిస్తున్నప్పుడు, మనల్ని ఏదో సమాధి చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి? పద్దెనిమిదవ వచనం చదువుతున్నాను. అతడు మాట్లాడుచూ ఉండగా వేరొకడు వచ్చి, నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షరసము పానము చేయుచు ఉండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవనస్తుల మీద పడినందున వారు చనిపోయిరి. దానికి నేను తెలియచేయుటకు దానిని తెలియచేయుటకు నేను తప్పించుకొని వచ్చి ఉన్నానను. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రములను చింపుకొని తల వెంట్రుకలను గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లా నేను ఏమన్నాడో చూద్దాం రండి. ఏమన్నాడు? తన చుట్టూ జరుగుతున్నటువంటి భయంకరమైన పరిస్థితులను చూస్తున్నాడా, లేక ఒక్కసారి వెనక్కి చూశాడా? ఏమంటున్నాడు? ఏమిటి, నా ఆస్తి అంతస్తు అన్నీ అన్నీ పోయినాయా? అన్నీ పోయినాయి. అందరూ బిడ్డలు చచ్చిపోయారా? అందరు బిడ్డలు చచ్చిపోయారు. అన్నీ కోల్పోయానా? అన్నీ కోల్పోయాను.
అయినా అసలు ఈ లోకానికి ఎలా వచ్చాను నేను? చూడండి ఎలా ఎదుర్కొంటున్నాడు ఆ సమస్యను. అన్నీ కోల్పోయినప్పుడు తన వస్త్రాన్ని చింపేసుకొని, తల వెంట్రుకలను గొరిగించుకొని, నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేస్తూ దేవుడితో ఏమంటున్నాడో తెలుసా? నేను నా తల్లి గర్భములో నుండి గర్భము గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరిగానే తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను. వచ్చినప్పుడు దిగంబరిగా వచ్చా, వెళ్ళిపోయేటప్పుడు దిగంబరిగా వెళ్ళిపోతా. ఇది నా వాస్తవం, ఇది సత్యం. ఈరోజు ఏం కలిగి ఉన్నానో, ఏం పొందుకున్నానో, ఏం అనుభవిస్తున్నానో ఇది మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది. దిగంబరిగా వచ్చా కదా, దిగంబరిగానే వెళ్ళిపోతా. ఒంటరిగా వచ్చా కదా, ఒంటరిగానే వెళ్ళిపోతా. ఎప్పుడైతే ఈ సత్యాన్ని తను గ్రహించాడో, తన చుట్టూ ఉన్న అల్లకల్లోలం తనని అంతము చేయలేకపోయింది. సహోదరి సహోదరులు, అర్థమవుతుందా? ఈరోజు నీ జీవితంలో ఏదో సమస్య వచ్చిందని, ఈరోజు నీ జీవితంలో ఏదో కష్టం వచ్చిందని, అనుకున్నది జరగలేదని, ఆశించిన ఉద్యోగం రాలేదని, అనుకున్న వాడితో పెళ్లి కాలేదని ఎందుకు అనవసరంగా అల్లాడిపోతావు, తల్లడిల్లిపోతావు? నిన్ను నువ్వే తన్నేసుకుంటావు, కొట్టేసుకుంటావు, గోడకేసి తలకాయ బాదుకుంటావు. అవసరం లేదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. ఈ లోకానికి వచ్చినప్పుడు నువ్వేమీ పట్టురాలా? ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు నువ్వేమీ పట్టుకెళ్ళావు? దిగంబరిగా వచ్చావు, దిగంబరిగా వెళ్ళిపోతావు. ఈ మధ్యలో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు సాధారణం. పుట్టినప్పుడు నీతో పాటు భార్య రాలా, పుట్టినప్పుడు నీతో పాటు పిల్లలు లేరు. పోయేటప్పుడు నీ భార్య నీతో వస్తుందా? వస్తుందండి. సమాధి దాకా వస్తుంది, మట్టేసి వెళ్ళిపోతుంది. మరి పిల్లల సంగతి సమాధి దాకా రావచ్చు, కొంతమంది ఏమో జూమ్ కాల్లో చూడొచ్చు. నేను రాలేకపోతున్నాను, వీడియోలో చూసి చూపిస్తారా నాకు? ఏం చేస్తా ఈరోజు అలా తగలడినాయి. తండ్రి సమాధి కార్యక్రమానికి, తల్లి సమాధి కార్యక్రమానికి రాలేనటువంటి మహా ఉన్నతమైన ఉద్యోగాలు, ఉన్నతమైన స్థితిగతులు. దావీదు కోరిక నెరవేరినప్పుడు దావీదు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే, ఒకప్పుడు నేను గొల్లోడిని, ఈరోజు ఇక్కడికి వచ్చానంటే అది నా దేవుని యొక్క కనికరం బట్టే వచ్చాను. ఎన్నో ఇచ్చాడు, ఈ ఒక్కటి నాకు ఇవ్వకపోతే నేను ఎందుకు ఏడవాలి? యోబు ఏం చేస్తున్నాడు? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి, అసలు ఎలా వచ్చాను ఇక్కడికి? దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్ళిపోతాను. కాబట్టి ఏ రోజుకైనా ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే.
రెండు చేతులు జోడించి ఆ కష్టకాలంలో దేవునికి నమస్కారం చేశాడే తప్ప, దేవుని దగ్గరికే వచ్చాడు తప్ప దేవునికి దూరం కాలేదండి. అమ్మాయ్యా, మన ఆధ్యాత్మిక జీవితంలో ఈ ఆత్మీయ పోరాటంలో సైతాను శోధించిన అనేక శ్రమలు తీసుకొచ్చిన మనం దేవుని దగ్గరికే వచ్చి ఆయన పాదాల ఎదుటే పడాలి తప్ప ఆయనకు దూరమైనట్లయితే మరింత ప్రమాదంలో పడతాము అనే వాస్తవాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అదే సమయంలో సహోదరి సహోదరులు, దావీదుకు ఒక సత్యం తెలిసింది. ఏమిటి ఆ సత్యం అంటే, నేను మందిరం కట్టలేకపోతున్నాను, కానీ కట్టేవానికి ఎంత సహాయం చేయగలనో అంత సహాయము చేస్తాను. అర్థమైందా? నువ్వు టీం లీడర్ కాలేకపోవచ్చు, నువ్వు ఆశించినట్టుగా నీకు ప్రమోషన్ రాకపోవచ్చు, నీకు బదులుగా మరొకడికి ప్రమోషన్ రావచ్చు, నీకు బదులుగా మరొకడు టీం లీడ్ కావచ్చు, లీడర్ కావచ్చు, నీకు బదులుగా మరొకరు మేనేజర్ కావచ్చు, నీకు బదులుగా మరొకరు నీపై అధికారి కావచ్చు. నీకు రావాల్సిన ప్రమోషన్ నీకు రాలేకపోవచ్చు. ఎవరికో ప్రమోషన్ వచ్చిందని, ఎవరో లీడర్గా ఎన్నుకోబడ్డాడని, ఎవరో మేనేజర్గా నీ పైన అధికారిగా వచ్చాడని వాళ్ళను చూసి ఏడుస్తూ వాళ్ళను వ్యతిరేకించడం కంటే, సరే నాకు రావాల్సిన ప్రమోషన్ ఆయనకు వచ్చింది, నాకు రావాల్సిన పోస్ట్ ఆయనకు వచ్చింది, నేను లీడర్ని కావాల్సిన టైంలో అతను లీడర్ అయ్యాడు, కాబట్టి నేనేం చేయాలి చెప్పండి? ఏం చేయాలో? అతను ఇప్పుడు నా స్థానంలో లీడర్ అయ్యాడు కాబట్టి నేను అతనికి చేయగలిగిన సహాయము చేస్తాను, అందించగలిగిన సహకారము అందిస్తాను. ఇది నువ్వు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠం. వాస్తవంగా సౌలు చచ్చిపోయిన తర్వాత సౌలుకు బదులుగా ఎవరు రాజు కావాలో చెప్పండి. సౌలు కుమారుడైనా చెప్పండి, సౌలు కుమారుడు ఎవరు? ఇరవై మూడో అధ్యాయము మొదటి సమూయేలు ఇరవై మూడో అధ్యాయము పదిహేడవ వచనం. సౌలు తర్వాత వాస్తవంగా వారసత్వాన్ని బట్టి యోనాతాను రాజు కావాల్సి ఉంది. కానీ యోనాతాను వచ్చి ఏమంటున్నాడో చూద్దాం రండి. పేజ్ నెంబర్ రెండు వందల నలభై నాలుగు, మొదటి సమయం ఇరవై మూడు పదిహేడవ పదహారు పదిహేడు వచనాలు. అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదు నొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నువ్వు భయపడద్దు, నీవు ఇశ్రాయేలీయులకు ఏమిటట రాజు అవుతావు, నేను నీకు సహకారినవుతా. వాస్తవంగా యోనాతాను రాజు కావాల్సింది. కానీ యోనాతానుకు అర్థమైంది ఏమిటంటే, నేను కాదు రాజు కావాల్సింది, రాజు కావాల్సింది దావీదు. దేవుడు రాజుగా దావీదును ఎన్నుకున్నాడు, దావీదుకు ఆ పోస్ట్ ఇస్తున్నాడు, దావీదుకు ఆ పొజిషన్ ఇస్తున్నాడు, దావీదుకు ఆ ప్రమోషన్ ఇస్తున్నాడు. కాబట్టి దావీదును చూసి ఏడవడం కంటే నా పోస్టు, నా పొజిషన్, నా ప్రమోషన్ దావీదు కొట్టేస్తున్నాడు, దావీదు పొందేసుకుంటున్నాడని ఈ ఏడవడం కంటే మంచి